Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన, ఒక ఆరాధన గీతం పాడుకుందాము. దేవుడు మీకు ఎల్లప్పుడూ, దేవుడు మీకు ఎల్లప్పుడూ తోడుగనున్నాడు, తోడుగనున్నాడు, తోడుగనున్నాడు. ఏదెనులో ఆదాముతో నుండెన్, ఏదెనులో ఆదాముతో నుండెన్, హానోకు తోడా నేగేను, హానోకు తోడా నేగేను. దీర్ఘదర్శకులతో నుండెన్, దీర్ఘదర్శకులతో నుండెన్. ధన్యులు దేవుని గలవారు, ధన్యులు దేవుని గలవారు, తోడుగనున్నాడు. దేవుడు మనకు ఎల్లప్పుడూ, దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగనున్నాడు, తోడుగనున్నాడు, తోడుగనున్నాడు. ఈనాటి వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యెషయా గ్రంథము 41వ అధ్యాయం 16వ వచనం. నీవు యెహోవాను బట్టి సంతోషించుదువు. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, మీ అందరికీ ప్రభు ఘనమైన నామంలో వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యము దేవుని పక్షాన ఉన్నటువంటి బబులోను రాజైన కోరెషును గూర్చి చెప్పబడినది. ఇశ్రాయేలు ప్రజలను మళ్ళీ జ్ఞాపకం చేసుకున్నాడు దేవుడు. ఆనాడు అబ్రహాముకిచ్చిన వాగ్దానాన్ని తిరిగి పునరుద్ధరించాలని అనుకుంటున్నాడు.
నేపథ్యం ఏమిటంటే, దేవుడు యూదా ప్రజలను శిక్షించడం క్రీస్తు పూర్వం 586 సంవత్సరంలో జరిగింది. యూదావారు, యూదా ప్రముఖులలో అనేకులు బబులోను దేశానికి చెరపట్టబడతారు. అంత మాత్రమే కాదు, యూదా ప్రజలందరూ బబులోను దేశం అంతటా చెదిరిపోయి ఉన్నారు. బూదిగంతముల నుండి వారిని తిరిగి తీసుకొని రావడమే దేవుని యొక్క ఉద్దేశము, అదే పునరుద్ధరణ. నీకు తోడై ఉన్నానని దేవుడు ప్రకటించడం, ఆయన దక్షిణహస్తం, ఆయన బల శౌర్యం ప్రజలను కాపాడింది, తిరిగి ఇశ్రాయేలు దేశానికి నడిపించబడడం. దేవుడు కోరెషును బలపరిచి బబులోను దేశపు సరిహద్దులను విశాలపరిచాడు. కోరెషుకు యెహోవా మీద అభిమానము, భయము, భక్తులు కూడా ఉన్నాయి. అందుకనే దేవుడు కోరెషును ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. అంత మాత్రమే కాదు, కోరెషుకు ఇశ్రాయేల్ ప్రజల మీద నెనరు పుట్టించేటువంటి ఆలోచన కూడా దేవుడు చేశాడు. కనుకనే కోరెషు రాజు ఇశ్రాయేలులో కొంతమంది ప్రముఖులను ప్రేరేపించి యెరూషలేము దేవాలయం చుట్టూ ఉన్నటువంటి ప్రాకారపు గోడలని పునరుద్ధరించడానికి ఆయన పంపించడం కూడా జరిగింది. కనుకనే నెహెమ్యా కానీ, ఎజ్రా శాస్త్రి కానీ, ఇంకా ఇలాంటి కొంతమంది యెరూషలేము దేవాలయం చుట్టూ ఉన్న గోడల్ని పునరుద్ధరించడానికి పూనుకున్నారు. కనుక ఈ వచనము కోరెషు కొరకు దేవుడు యెషయా ప్రవక్త ద్వారా తెలియజేశాడు. 16వ వచనంలో మనం చూస్తాము, నీవు యెహోవాను బట్టి సంతోషించుదువు అని అంటాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వేకోజామున ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకునే పాఠం ఏమిటంటే, ప్రభువు పనిలో మనం కూడా సహకరిస్తాం, సహాయం చేద్దాం, సువార్త పనిలో మనం కూడా పాలు పొందుదాం. కోరెషు ఏ విధంగా దేవుని ప్రజలకు దేవుడిచ్చినటువంటి వాగ్దానం నెరవేర్పులో పాలు పంచుకున్నాడో, అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు దేవుడు ఏ విధంగా ఆయన వాగ్దానం చేశాడో, ఆ వాగ్దానాన్ని తిరిగి 70 ఏళ్ల చెర తర్వాత మరి ఇశ్రాయేల్ ప్రజలకు స్వదేశమైనటువంటి ఇశ్రాయేల్ దేశానికి తిరిగి పంపించడం ఎలా జరిగిందో, ఆ పనిలో కోరెషును దేవుడు ఏ విధంగా వాడుకున్నాడో, ఈనాడు నిన్ను నన్ను ప్రభు పనిలో దేవుడు వాడుకోవాలనుకుంటున్నాడు. కనుక దేవుని పనిలో మనం కూడా సహకరించినట్లయితే, మనం కూడా పాల్గొన్నట్లయితే, కోరెషును ఏ విధంగా ఆశీర్వదించి బలపరిచాడో, ఈనాడు మనల్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు, మనల్ని బలపరుస్తాడు, మనకు తోడుగా ఉంటాడు. మన సమస్త పనుల మీద ఆయన ప్రేమ, దయ, కనికరం ఉంటుంది. కనుక మనం ఈనాడు వేకువజామున మనం ఒకసారి దేవుని పనికై ఈ నూతన సంవత్సరంలో మనము ఒక తీర్మానం చేసుకుందాం. నేను కూడా ఈ సంవత్సరం అంతా ప్రభు సువార్త పనిలో నేను కూడా పాల్గొంటాను, సువార్త చేసేవారిని ప్రోత్సహిస్తాను, సువార్త చేసేవారికి సహకరిస్తాననేటువంటి ఒక ఆలోచన, ఒక నిర్ణయము తీసుకుందాం. ఆ విధంగా తీసుకున్నట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆ విధంగా దేవుడు ఈ సంవత్సరం అంతా మనల్ని ఆయన కరుణాహస్తాలు, దక్షిణ హస్తాలతో మనల్ని కాపాడి సంరక్షించి ముందుకు నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహాఘనుడా, మహోన్నతుడా, ఈ వేకువజామున నీ ఘనమైన నామమునకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు మా ప్రభువును మా రక్షకుడైన యేసయ్య నామములో చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాం. ప్రభా, గత సంవత్సరం అంతా కాపాడినావు. తిరిగి ప్రభా, నూతన సంవత్సరంలో రెండవ రోజులో మమ్మల్ని ప్రవేశింపజేసినావు. నాయన, ఈరోజు మాకు వినిపించిన నీ వాక్యాన్ని బట్టి వందనాలు. మేము కూడా నీ యొక్క సువార్త పనిలో పాల్గొనేటువంటి మనస్సు మాకు దయచేయండి. అలాంటి అవకాశం మాకు దయచేయండి. ఈ సంవత్సరం అంతా మేము ఒక మంచి తీర్మానంతో సాగిపోవడానికి కృప అనుగ్రహించమని, నీ యొక్క కృపాహస్తము, నీ బలశౌర్యములు మా మీద ఉంచి నడిపించమని, నీవు మహిమ పొందమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.